హాయ్ అండి, welcome to king kirak mama YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో గవర్నమెంట్ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. House Hold Mapping కోసం ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఈ House Hold Mapping అనేది మనకు మనంగా చేసుకోవచ్చు. అంటే మన పిల్లల్ని యాడ్ చేయడం కానీ, చనిపోయిన వారు హౌస్ హోల్డ్ లో ఉంటే వాళ్ళని రిమూవ్ చేయడం కానీ, లేదా మనకి హౌస్ హోల్డ్ అనేది లేకపోతే మనం హౌస్ హోల్డ్ క్రియేట్ చేసుకోవడం కానీ, ఇలాంటి అన్ని రకాలైనవి మనకు మనంగానే మన ఇంట్లో కూర్చొని చేసుకునే ఆప్షన్ అయితే ఇప్పుడు ఏమైనా జరిగింది. అది ఎలా చేసుకోవాలనేసి ఈ వీడియోలో అయితే తెలియజేస్తానండి. అయితే ఈ House Hold Mapping అనేది ప్రతి ఒక్కరూ చేసుకోవాలండి. ఎందుకంటే House Hold Mapping ఉంటేనే వారికి ఎటువంటి స్కీమ్స్ కానీ, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు కానీ ఎలాంటివైనా సరే ఇక మీదట ఇష్యూ అవుతాయని చెప్పేసి గవర్నమెంట్ ఇప్పుడు చెప్పడం అయితే జరుగుతూ ఉందండి. సో House Hold Mapping అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. అసలు మీకు మ్యాపింగ్ ఉందో లేదో కూడా ఒకసారి వీలైతే చెక్ చేసుకోండి. చాలా మంది వృత్తిరీత్యా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో వారికి పాత ప్లేస్ లో House Hold Mapping అనేది ఉంటుంది. దాన్ని కొత్త ప్లేస్ కూడా మీరు మార్చుకోవాలంటే ఈ వీడియోని మీరు ఖచ్చితంగా చూడాలండి. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అయితే మీ అందరికీ తెలిసిందే, ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా మంది కంటెంట్ నచ్చి వీడియోస్ అన్ని చూస్తున్నారండి, కానీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేను మిమ్మల్ని నుంచి అడిగేది ఒకటేనండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ రెండు విషయాలేనండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతైనా నేను మీ దగ్గర నుంచి కోరుకునేది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్దాము. మీరు House Hold Mapping అనేది చేసుకోవాలనుకుంటే ఇక్కడ లింక్ అనేది ఉంటుందండి. ఈ లింక్ నేను కింద డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను. అక్కడ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు పేజ్ ఈ రకంగా ఓపెన్ అవడం జరుగుతుంది. అక్కడ కింద లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ అని కొట్టండి. మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి లాగిన్ అని క్లిక్ చేయగానే మీరు లాగిన్ అవుతారు. మీకు ఒకవేళ House Hold Mapping అనేది ఉంటే ఆల్రెడీ హౌస్ హోల్డ్ ఎగ్జిస్ట్ అని చెప్పేసి మీకు ఒక మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఒకవేళ మీకు House Hold Mapping అనేది లేకపోతే మీ డీటెయిల్స్ అనేవి మీ ఆధార్ కార్డ్ బట్టి ఈ రకంగా అపేర్ అవడం అయితే జరుగుతుంది. మిగతా డీటెయిల్స్ అన్ని మీరు ఎంటర్ చేయవలసి ఉంటుందండి. మీ యొక్క డిస్టిక్, మీ యొక్క మండలం, మీరు ఏ సెక్రటరియట్ పరిధిలోకి వస్తారో ఆ సెక్రటరియట్ సెలెక్ట్ చేసుకోండి. మీకు క్లస్టర్ కానీ తెలిసినట్టయితే క్లస్టర్ సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా డీటెయిల్స్ అనేవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ ఫ్యామిలీలో ఇంకెవరినైనా యాడ్ చేయాలనుకుంటే అక్కడ ఎస్ అని క్లిక్ చేయండి. ఎవరిని యాడ్ చేయక్కర్లేదు. మీరు సింగిల్ పర్సన్ అయితే మీ యొక్క రీజన్ అంటే మీరు అన్మ్యారీడ్ అవ్వడం వల్ల సింగిల్ గా ఉండిపోయినారా, లేదా విడోవా, లేదా సింగిల్ పర్సన్ నో ఫ్యామిలీయా, ఇటువంటి ఆప్షన్స్ అనేవి అడగడం జరుగుతుందండి. ఇందులో మీరు ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసి సబ్మిట్ కొడితే మీకు House Hold Mapping అనేది జరగడం జరుగుతుంది. అది సింగిల్ గా ఉండే వాళ్ళకండి. లేదు సింగిల్ గా లేదు, మీరు ఆల్రెడీ ఎవరినో ఒకరిని యాడ్ చేయాలనుకుంటున్నారు మీ ఫ్యామిలీలో అనుకుంటే ఇక్కడ ఎస్ అని పెట్టి క్లిక్ చేసిన వెంటనే మీ ఫ్యామిలీలో ఉన్న వేరొక ఆధార్ నెంబర్ అనేది అడగడం జరుగుతుందండి. ఆ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఆ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినప్పుడు వారికి కానీ House Hold Mapping ఆల్రెడీ ఉండుంటే మీరు వెళ్ళి ఆ హౌస్ హోల్డ్కి యాడ్ అవుతారండి. వారి యొక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తాయండి. అక్కడ కింద క్వశ్చన్ అడుగుతుంది, మీరు ఈ హౌస్ హోల్డ్కి యాడ్ అవ్వాలనుకుంటున్నారా? అవును అయితే ఎస్ అని క్లిక్ చేసి సబ్మిట్ చేయండి. అలా మీకు జరిగిన వెంటనే మీకు ఇక్కడ successfully added to existing household అని చెప్పేసి ఒక మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతూ ఉందండి. ఒకవేళ మీరు ఎంటర్ చేసిన ఆధార్ నెంబర్ కానీ హౌస్ హోల్డ్ అనేది లేకపోతే అక్కడ డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయండి కిందన. అంటే ఇప్పుడు చూడండి, మీ పిల్లలు ఎవరో ఉన్నారు, వారికి House Hold Mapping అనేది ఇంతకు ముందు లేరు. అప్పుడు మీ మీ పిల్లల యొక్క ఆధార్ నెంబర్ అక్కడ ఎంటర్ చేయగానే కింద డీటెయిల్స్ అన్ని రావడం జరుగుతుంది. అక్కడ యాడ్ అని క్లిక్ చేస్తే ఆ పిల్లలు వచ్చి, మీకు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు వచ్చి ఈ హౌస్ హోల్డ్కి యాడ్ అవుతారు. అంటే మీ ఏదైతే హౌస్ హోల్డ్ ఉందో ఆ హౌస్ హోల్డ్ లో వారు వచ్చి యాడ్ అవడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా మనం పిల్లల్ని యాడ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ హౌస్ హోల్డ్ లో ఉన్న డీటెయిల్స్ అన్ని కింద క్లియర్ గా కనిపించడం జరుగుతుందండి. ఒకవేళ చనిపోయిన వారు ఎవరైనా ఉంటే అక్కడ రిమూవ్ అనే ఆప్షన్ ఉంటుంది. లేదా ఎవరైనా పెళ్లి అయిపోయి ఆ అమ్మాయి వేరే ఒక కుటుంబానికి వెళ్ళిపోతే అక్కడ రిమూవ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ రిమూవ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే సబ్మిట్ కొడితే మీ యొక్క హౌస్ హోల్డ్ నుంచి వాళ్ళు రిమూవ్ అవడం అనేది జరుగుతుందండి. ఈ రకంగా లాస్ట్ లో సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఈ రకంగా మీరు హౌస్ హోల్డ్ లో యాడింగ్ చేయొచ్చు, లేదా చనిపోయిన వారు లేదా పెళ్ళి వెళ్ళిపోయిన వారిని రిమూవ్ కూడా చేయొచ్చు. ఈ రకంగా హౌస్ హోల్డ్ యొక్క డేటాని మీరు మీకు మీరుగానే ఇంట్లో కూర్చొనే చేసుకోవచ్చండి. లేదు ఇదంతా ఇబ్బందిగా ఉందంటే మీకు దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీ యొక్క హౌస్ హోల్డ్ యొక్క డేటాని ఒకసారి వెరిఫై చేసుకొని ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చండి. ఈ రకంగా మీరు హౌస్ హోల్డ్ యొక్క డేటాని అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank for watching.